కేవల కథాప్రశంసకునైన కృష్ణ కథాప్రశంసకు చెవి యొగ్గలేని దుష్కథా దుష్కథాప్రమణుల భాగవతం చెప్తుంటే కృష్ణలీలలు చెప్తుంటే కృష్ణుడి లీలలు విని సరదా పడి సంతోషించడానికి కూడా చెవి ఇలా పెట్టకుండా ఎప్పుడూ అక్కర్లేని విషయాలు వినేటటువంటి వాళ్ళు ఉంటారే వాళ్ళు యాత్రోత్సవములైన ఈశ్వరుని గుడి త్రోమ తొక్కని దుష్పదులను యాత్రకి కెడతాడు ఉత్సవానికి ఎడతాడు నువ్వు వెళ్ళవే గుళ్ళోకి నేను ఇక్కడ ఉంటానంటాడు అలా యాత్రకి వెళ్ళడు ఉత్సవానికి వెళ్ళడు భగవంతుడి గుడి దారి కూడా తొక్కని వాడుంటాడే వాణ్ణి అసలు పరమ భాగవతుల పాద ధూళి సమస్త కంచు ఎరుగలేని వారి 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 చేరిన వారి తొలుత కట్టి తెడు దూతల సమస్త బ్రహ్మాండములలోని తీర్థసారం ఎక్కడుంటుందంటే పరమ భాగవతోత్తముడై భగవంతుణ్ణి నమ్ముకున్న వాడి పాదాల అడుగున ధూమిగా ఉంటుంది అందుకే వాడి గడప దాటి ఇంట్లో వస్తూ ఉంటే భగవంతుడు సింహాసనంలోంచి తలెత్తి చూస్తాట ఎన్నాళ్ళకి రావండి తీసుకొచ్చా ఇంటికి వాడు గుక్కెడు నీళ్ళు తాగాడు రావణింట్లో ధన్యుడి అంటే అందుకే ఊరక వారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటెలెళ్లం కారణము మంగళములకు మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు గర్గుడు ఏ కోరిక లేకుండా భగవంతుణ్ణి నమ్ముకుని తిరిగేటటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారు వేరొకరి ఇంటికి వెళ్ళారు అంటే వాళ్ళకి ఏదో పెద్ద మంగళం చెయ్యాలని భగవంతుడు అనుకుంటే తప్ప అసలు అటువంటి వారిని ఇంటికి ఎందుకు పంపిస్తారు అందుకే భాగవతోత్తములు ఇంటికి రావడం అంటే అది సర్వమంగళములకు కారణమవుతుంది కాబట్టి అటువంటి మహాభక్తుల యొక్క పాద ధూళియందు సమస్త తీర్థ ఉంటుందని తెలుసుకోలేనటువంటి వాడెవరున్నాడో వాడితో వాడి తోడి వారి అలా ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్లతో ఉన్నవాళ్ళు ఎవరున్నారో క్షణమాక్కండి తొలుత కట్టి చెండు దూతలారా తొందరగా తీసుకొచ్చేయండి కమలనయను మీది భక్తి యోగ మొదలు ముక్తియోగమ అటువంటి వారి జోలికి వారి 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 కూడిన వారి త్రోవపోవలూతల ఎప్పుడూ భగవన్నామని చెప్తుంటారే భగవంతుడున్నాడని నమ్ముకు తిరుగుతుంటారే భగవంతుని ఎందు భక్తి కలిగిన వారు ఉంటారే వాడి జోలికి వెళ్ళకండి వాడితో ఉన్న వాళ్ళ జోలికి కూడా వెళ్ళకండి మీకు అవకాశం ఉంటే వాడి పాదానికి ఉన్నటువంటి ధూళి కాస్త ఏదైనా ఆకులో పట్టుకుని తీసుకురండి నా కిరీటం మీద జల్లుకుని మీకు జల్లుతానంటే నామం చెప్పడం అనేటటువంటిది అంత గొప్పది అని భాగవతంలో వ్యాసుల వారు పోతనగారు నిర్ధారించారు అటువంటి భగవన్నామం అందుకే కలియుగంలో నామాన్ని ఆశ్రయించడం నామిని ఆశ్రయించడం అయితే ఆ భగవన్నామ నిరంతరం నోటి వెంట రావడానికి కూడా అదృష్టమైనా ఉండాలి సాధనైనా ఉండాలి కొంత కొంతమంది మహాత్ములు ఉన్నారు అసలు వాళ్ళు మాట్లాడుతుంటే మనకు అనుమానం వస్తుంది వీళ్ళు నిద్రపోతున్నప్పుడు భగవన్ నామం ఆగుతుందా అని నాగమారుతి శర్మ గారని ఒక న్యాయమూర్తి ఉన్నారు వారు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేవారు ఏదైనా భగవత్ సంబంధమైన విషయం మీద ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో రామనామని చెప్తారు కోటేశ్వరాలు రామరామ రామ మిమ్మల్ని చూడాలని రామరామ రామరామ నోట్లో అంటారు ఎప్పుడు మాటకి మాటకి మధ్యలో రామ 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 మీరు ఎప్పుడైనా ఆయన ఎక్కడైనా కూర్చున్నప్పుడు చూడండి ఎప్పుడు రామ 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 అంటూనే ఉంటారు ఆయన వాళ్ళ అక్క చెల్లినప్పుడు వచ్చింది అది నేను ఆశ్చర్యపోతుంటాను ఆయన్ని చూస్తే ఎప్పుడు నిరంతరం రామనామం నడుస్తుంది నాలుక మీద ఎంతటి ధన్యాత్ముడు ఆ భగవన్నామం నోటి మీదకి రావడం అలవాటు చేసుకున్నవాడెవరో కనీసం అప్పుడప్పుడు భగవన్నామం చెప్పడం అలవాటు చేసుకున్నవాడెవరో వాడు కలిపురుషుని చేత ఆవహింపబడడం కలిపురుషుడు అండి చెనకలేడు మూడవది కేవలం కలి నుండి మనని రక్షించడం కోసమే వచ్చినటువంటి వాడు శ్రీవేంకటేశ్వరుడు అందుకే కలవు వెంకటనాయక కలియుగంలో మనని రక్షించడం కోసం కొండ మీదున్నాడు తప్ప ఆయనకి సరదా పుట్టి కొండ మీద లేడు మహానుభావుడు మాట్లాడుతూ ఉండేవాడు ప్రతిరోజు తరిగొండ వెంగమాంబ గారి ఇంటికి వెళ్ళేవాడు తరిగొండ వెంగమాంబ గారు భాగవతం చెప్తుంటే ఆయన వింటూ ఉండేవాడు భాగవతం ఆయన కథే వెంగమాంబ గారు భాగవతం రచన చేస్తూ భాగవతం చెప్తుంటే ఆయన ఉయ్యాలా ఊగుతూ చెక్క ఉయ్యాలలో వింటూ ఉండేవాడు ఒకరోజు తెల్లవారిపోయింది గుళ్ళో గంటలు వినపడ్డాయి అయ్య బాబోయ్ సుప్రభాతం వేళ అయిపోయిందని ఉయ్యాల నుంచి మధ్యలో ఎక్కడికి పోతాం ఆగిన పంచి పట్టుకుందా ఆ పంచి చిరిగిపోయింది స్వామి గారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గబుక్కుని పద్మపీఠం మీద నిచ్చున్నారు అర్చకులు వచ్చి తలుపులు తీశారు పంచి చిరిగిపోయింది దొంగలు వచ్చారా అంటే గుళ్ళో దొంగలు వచ్చిన అవకాశం లేదు మరి పంచి చిరిగిపోయింది మొక్క ఎక్కడుంది ఆయన దగ్గర అంత స్వాతంత్రం తరిగొండ వెంకమాంబ గారికి తప్ప ఎవరికి ఉందని ఆవిడ దగ్గరికి వెళ్ళారు మనకి చిన్న రవికిల పట్ట శేషవస్త్రం ఇస్తే నెత్తి మీద పెట్టుకుని బీరువాలో పెట్టుకుని ఆ జన్మాంతం దాచుకుంటాం ఆవిడ దగ్గరికి వెళ్ళి స్వామివారి పంచముఖం ఇంట్లో ఉందా అని అడిగారు ఆవిడంది చాలా సాధారణంగా ఆ పొద్దున్న భాగవతం మధ్యలో గుళ్ళో గంటలు మోగుతున్నాయని లేచి పరిగెత్తాడు పట్టుకుంటే పంచ తీరిపించ పూజా మందిరంలో పీట మీద ఎక్కాను పట్టుకోండి అంతటి మహాభక్తురాలు ఆ తరిగొండ వెంగమాంబ గారు చెప్తుంటే వినేవాడు వెంకటేశ్వరుడు ఆయనే అక్కడక్కడ అలా కాదు వెంగమాంబ ఇలా అంటే ఆవిడ రాస్తూ ఉండేది ఇప్పటికీ తరిగొండ వెంగమాంబ గారు రాసినటువంటి వెంకటాచల మహాత్యం అన్న గ్రంథానికి ఎంత ప్రశస్తి ఉందంటే అది తెచ్చి ఇంట్లో పెట్టి పువ్వులేసి నమస్కారం చేస్తే చాలు పెళ్ళవుని ఆడపిల్లలకు పెళ్లిళ్ళవుతాయి వ్రాతపతులు రాసేవారు వేల వేల ప్రతులు అంత శక్తివంతం వెంకటాచల మహాత్యం అందులో ఆవిడకి వెంకటేశ్వరుడు సాక్షాత్కరించి చెప్పినటువంటి విషయాలు వెంకటేశ్వర కళ్యాణం అయిపోయింది పద్మావతి కళ్యాణం అయిపోయిన తరువాత ఒకరోజు లక్ష్మీదేవి వచ్చింది ఏకాంత మందిరంలోకి శయ్య మీద కూర్చుంది కూర్చునంది ఏమండి పద్మావతి పరిణయానికి కుబేరుడి దగ్గర అప్పు చేయాలా నేను లేను లక్ష్మిని నన్ను అడిగితే నేను ఇవ్వను నన్ను దూరం చేసి కుబేరుడి దగ్గర అప్పు ఎందుకు పుచ్చుకున్నారు అంటే ఆయన అన్నాడు అంత మాట అనటు లక్ష్మి నేను కావాలని నిన్ను దూరం పెట్టి కుబేరుడి దగ్గర అప్పు పుచ్చుకోలేదు ఆ అప్పు పుచ్చుకోవడానికి ఒక కారణం ఆవిడ ఎంది పోను లేండి పుచ్చుకుంటే పుచ్చుకున్నారు ద్రవ్యమే కదా కావాలి ఎంత పుచ్చుకున్నారో చెప్పండి ఇచ్చేద్దాం మళ్ళీ ఇద్దరం కలిసి శ్రీవైకుంఠానికి వెళ్ళిపోదాం శ్రీవైకుంఠగరక్తాయ స్వామి తటే రమజా రమమాణాయ వెంకటేశాయ మంగళం అని కదా మనం మంగళాచాసం చదువుతారు ఆయన అన్నాడు కాదు అసలు విషయం నేను ఎందుకున్నానో తెలుసా ఈ కొండ మీద దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే త్ర ఇారూపం విరాజిత భగవానుడు చెప్పాడు దేవతలు చెక్కలేదు విశ్వకర్మ చెక్కలేదు ఎవరూ ప్రతిష్ఠించలేదు స్వామి తనంత తానుగా పద్మపీఠం మీద నిల్చున్నాడు అలా అది శిలామూర్తి కాదు సాక్షాత్ భగవాను అందుకే విద్యుద్ఘాతమని పిలిచింది శాస్త్రం ఇలా చూస్తే చాలు లాగేస్తాడు మనసుని మీరు ఏ అలంకారం చేయండి నొక్కుతుంది అందుకే అటువంటి మూర్తి ఆయన అన్నాడు లక్ష్మీదేవితో ఇక్కడే నేను ఉండాలి లక్ష్మి నేను రాను ఎందుకు రానో తెలుసా వైకుంఠానికి ఒక కారణం ఉంది కలియుగంబున ప్రజలు పాపకర్మంబులా తత్ తత్పాపకర్మ ప్రభావంబున రోగాది దుఃఖములు కలుగగా తాళలేక మొరలు పెట్టి నన్ను పిలువ వారిని బ్రోవకుండగా నాకు పాడి కాదు కావున వారి తనము దుష్కర్మములపై కావాహనంబు చేసి వారి ఆపదలు తీర్చి ఈ కొండపైకి రప్పించి నిస్పృహుండనగుచు అజ్ఞులైన జనులకి ధనము నిప్పింతు నచలమతిని వచ్చే ఇది కలియుగం లక్ష్మి కలియుగంలో కలిపురుషుడి యొక్క ప్రభావం చేత విశేషమైనటువంటి పాపకర్మలాచరిస్తారు ఇది మహాపాపం ఇది చేయకూడదని తెలుసు ఇది చేస్తే పాపం వస్తుందని తెలుసు దాని చేత భగవంతుడి యొక్క కృపకి దూరం అవుతామని తెలుసు తెలిసి కూడా చేస్తారు ఆ చేసిన కారణం చేత ఏమవుతుందో తెలుసా పాపము రోగరూపాన్ని పొందుతుంది రోగరూపాన్ని పొందితే ఇంతమంది మధ్య ఉన్నవాడు ఈ డబ్బెందుకు పనికి వస్తుందంటే ఒక్కడు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పడుకుంటాడు ఒంటి నిండా గొట్టాలెడతారు ఆ పడుకున్నప్పుడు నీ జ్ఞాపకానికి వస్తాను ఆపద ముక్కుల వాడ అనాథరక్షక గోవిందా గోవిందా అంటాడు అప్పుడు అంటే ఆపద తీమని అర్థం అప్పుడు అంటాడు నీకు హుండీలోకి తెచ్చి అది వేస్తాను ఇది వేస్తానంటాడు నేను తప్ప ఎవడు రక్షిస్తాడు వాణ్ణి ఒక పక్క కలిపురుషుడి ప్రభావం చెయ్యొద్దు అని తెలిసినా పాపకర్మలు చేస్తాడు అప్పుడు నేను కూడా రక్షించడానికి ఇక్కడ లేకపోతే ఎవరికి చెప్పుకుంటాడు నేను ఏం చేస్తానో తెలుసా వాడు పాపం చేసి సంపాదించిన ధనాన్ని వాడి యొక్క పాపానికి సమానంగా ముడుపు కట్టిస్తాను కొండ మీదకి రప్పిస్తాను వాడే కొట్టుకొస్తాడు ఆ డబ్బు హుండీలో వేస్తాడు తత్పాపరూపమైనట్టి ధనము ఆ పాపరూపమైన ధనం పట్ల నిస్పృహ ఉండమవచ్చు నిజానికి నేను సంతోషించను లక్ష్మి హుండీలో మూడు కోట్ల డెబ్బై లక్షలు వచ్చిందంటే మురిసిపోను అయ్యో ఇంత రప్పించవలసి వచ్చిందంటే ఎన్ని పాపాలు చేస్తే వచ్చిందో అని బాధపడతాను కాబట్టి నిస్పృహ ఉంటాను రోజు నిస్పృహతో అజ్ఞజనులకు పిప్పింతు నచలమతిని నేనేమీ బాధపడకుండా అన్నవాడిని మాత్రం రక్షిస్తూ ఉంటాను లక్ష్మి మనసు మార్చుకుంటాడేమోనని తలనీలాల రూపంలో పాపం పుచ్చుకుంటూ ఉంటాను పుచ్చుకుని ఇప్పటికైనా మారి భక్తితో బతకరా అంటూ ఉంటాను ఆ డబ్బు పేదవాళ్ళకి అన్నం తినడానికి రకరకాల కార్యక్రమాలకి పంపించేస్తూ ఉంటాను కానీ లక్ష్మి వడ్డీ కట్టాలి కదా నాకు జేబులో డబ్బులు ఉండాలి కదా మరి కలియుగంలో ఎక్కడ డబ్బు పుచ్చుకుంటానో తెలుసా నేను డబ్బు పుచ్చుకోవాలంటే ఒకడున్నాడు వాడు పరమ ధర్మాత్ముడు పరమభక్తి తత్పరుడు నన్ను నమ్ముకునున్నవాడు వాడు కోరికతో రాడు తండ్రిని చూడకుండా ఉండలేక వచ్చినట్టు నన్ను చూడాలని వాడు వస్తాడు నాతో వెంకటాచలంలో ఒకనకొకప్పుడు ఒక వృద్ధ అర్చకుడు చెప్పాడు ఒక్కొక్క రోజు వెంకటేశ్వర స్వామి వారి ముఖంలో గొప్ప సంతోషం కనపడుతుందండి మాకు అలా కనపడింది అంటే మేము మరునాడు వస్తున్న వాళ్ళని చూస్తాం ఎవరో ఒక పరమభక్తుడు వస్తాడు గుడికి అని చెప్పారు అలాంటి వాడు ఒకడు వస్తాడు లక్ష్మి వాడు హుండీలో డబ్బులు వేయడానికి ఇలా చేయి పెడతాడు వాడేం పెద్ద పెద్ద కట్టలు వేయడు వాడు ఒక పావలా కాసో రెండు రూపాయలు వదులుతాడు వాడు వేస్తున్న డబ్బు కోసమని నేను హుండీలో ఇలా చెయ్యి పెడతాను అది మిగిలిన డబ్బులో పడదు నా చేతిలో పడుతుంది అది తీసి ధనదుకు వడ్డీకి ఇచ్చి కుబేరుడి వడ్డీ దాంతో కడతాను కొంత నేను డబ్బు ఉంచుకుంటాను నీకు చమత్కారం చెప్పనా ఇంతమందికి ఇచ్చేవాణ్ణి పరమభక్తుల డబ్బులతో జీవనం గడుగుతూ ఉంటాను వింతలేలా చేయుచుండెదను కొండ మీద ఆశ్చర్యకరమైన పనులు ఇలాంటివి చేస్తూ ఉంటాను కలియుగంలో కలిపురుషుడి బారిన పడిన వాళ్ళని రక్షించడానికే కొండ మీద ఉన్నాను లక్ష్మి లేకపోతే ఎప్పుడో వైకుంఠానికి వచ్చేదను కలియుగంలో పాపము పెరిగిపోయి కలి ప్రభావం ఎక్కువైపోతుంటే నేను కూడా లేకపోతే రక్షించేవాడెవరు అందుకని ఉన్నాను అందుకే గోవిందనామముల్ గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట స్వామి ప్రసాదంబు కన్నుల కద్దుకొని ఆస్వాదించి పరవశించు భక్తుల గుంపులొకట తల తీసి ఇత్తు మా ఎలవేలు పంచను తల వింట్రు కలరిచ్చు ధన్యులొకట ఏది అయ్యడ చూసిన స్వామి మాటే సకల హృదయాల ఉండెడి స్వామి ఒకడే ఎవడి తలపులు చూసిన స్వామి ఒకడే స్వామి నటించుచుండు ఈ శైలమందు కొంతమంది వెంట్రుకలు ఇస్తామని ఎక్కుతుంటారు గోవిందా గోవింద ఏడుకొడలవాడా వెంకటరమణ గోవింద భుజాల మీద సంటి పిల్లలు తల మీద పెట్టే అక్కడ ఉన్నటువంటి మంటపాల్లో పడుకుంటారు జిర్ర చలిగాలి ఒక్కడికి పడిషం పట్టదు దగ్గురాలు జ్వరం రాదు పుష్కరిణిలో స్నానం చేసి చందనం గుండుకి దాయించుకుని దర్శనం చేసి వచ్చిన ఒక్క లడ్డు పట్టుకుని మూట కట్టుకుని ట్రంకు ట్రంకుబిట్లో పెట్టుకుని ప్యాసింజర్ ఎక్కి పద్దెనిమిది గంటలు ప్రయాణం చేసి వాడి ఊరెళ్ళి పూజ చేసి నేను తింటాననకుండా అందులో ఇన్ని అటుకులు శనగపప్పు తెచ్చి కలిపి ఊరంతా ప్రసాదం పంచిపెట్టి ఇంత నోట్లో వేసుకుని మురిసిపోయేవాడు ఒకడు ఉన్నాడు లక్ష్మి వాడి కోసం తిరుగుతుంటాడు